latestnews ఏంటంటే, వైఎస్ షర్మిలకి సపోర్ట్ చేయమని వైఎస్ విజయమ్మ గారు ఒక వీడియో పంపించడం జరిగింది.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారో, ఏ విధంగా నిలబెట్టుకున్నారో, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తూ ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకి పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
ఆ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మీరు రాజశేఖర్ రెడ్డి గారిని ఆదరించినట్లే వైఎస్ షర్మిలని కూడా ఆదరించండి. పాప పార్లమెంట్కి పార్టిసిపేట్ చేస్తున్నారు, అదే తన్ని ఓటు వేసి గెలిపించండి అని ఆ వీడియోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే కన్న కూతురు పైన ప్రేమ ఏ తల్లికైనా ఉంటుంది. ఒక అన్నలాగే కూతురు కూడా గెలవాలని ఏ తల్లి అయినా కోరుకుంటుంది. బట్ ఈ so called social media, so called yellow media ఏం చేస్తానంటే, జగన్కి వ్యతిరేకంగా విజయమ్మ గారు ఒక వీడియో పంపించారు. జగన్కి వ్యతిరేకంగా విజయమ్మ గారు షర్మిలను గెలిపించమని చెప్తున్నారు అని ప్రోపగాండా చేస్తున్నారు. అసలు జగన్ అనే వ్యక్తికి ఆ వీడియోకి షర్మిలకి అసలు జగన్ అనే వ్యక్తికి ఆ వీడియోకి ఏమైనా సంబంధం ఉందా? విజయమ్మ గారు ఆ వీడియో చేయటానికి ఎంత ఇబ్బంది పడి ఉంటారు? విజయమ్మ గారిని ఎంత ప్రలోభ పెట్టి, ఎంత బాధ పెట్టి, ఎన్ని విధాలు అడుక్కొని ఓడిపోతున్నారని తెలిసి కాళ్ళ మీద పడి అడుక్కుంటే గానీ ఆ వీడియో పంపించలేదంట. అంతగా అడుక్కొని దిగజారిపోయి షర్మిల గారు ఆ వీడియోని ఫోర్స్ఫుల్గా తెప్పించుకున్నారనేది తెలుస్తూ ఉంది. బట్ ఏ తల్లైనా తన కూతురు పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు గెలవాలని కోరుకోవటం తప్పు కాదు. దాన్ని ఏదో జగన్ మీద వ్యతిరేకంగా విజయమ్మ గారు వచ్చారు, జగన్ మీద వ్యతిరేకంగా కూతుర్ని గెలవమని చెప్పారు. ఇప్పుడు కూతురు వేరే పార్టీ, జగన్ వేరే పార్టీ, కూతురు కొడుకు ఇద్దరు గెలవాలనే కదా తల్లి కోరుకుంటుంది. ఆ మాత్రం ఆలోచన శక్తి లేకుండా మీరు అసలు ఎలా అయ్యారబ్బా, నాకు అర్థం కాదు. జర్నలిస్టులు అయిపోయారు, ఎలా అయిపోయారు అసలు? ఎలక్షన్ రేపు కాక ఎల్లుండి ఎలక్షన్, 2 రోజులు ఎలక్షన్ పెట్టుకొని ఓడిపోతా ఉన్న భయం ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ తల్లి దగ్గరకో ఎవరి దగ్గరకు వెళ్ళి కొంచెం సపోర్ట్ చేయమని అడుక్కొని ఉంటారు. దానికి విజయమ్మ గారు సపోర్ట్ చేసి ఉంటారు. దాన్ని మీరు అర్థం చేసుకోకుండా అదేదో జగన్కు వ్యతిరేకంగా అని చెప్తే అది ఎంతవరకు సపోర్ట్?
అసలు ఈ ఎలక్షన్స్ ఎలా ఉన్నాయంటే ఎవ్వరు అసలు రిలేషన్స్‌కి వాల్యూ లేకుండా వెళ్ళిపోయింది. సో ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ కూతురు దానికి రివర్స్ అయిపోయింది. అదేవిధంగా మన రాంబాబు, ఆ రాంబాబు సార్ యొక్క అల్లుడు రివర్స్ అయిపోయాడు. ఇలా చూసుకుంటూ పోతే అసలు ఈ ఎలక్షన్ అంతా కూడా బంధాలు బంధుత్వాలకు వాల్యూ లేకుండా జగను చెల్లి తనకు వ్యతిరేకంగా వెళ్తుంది. ఇలా ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా వెళ్తూ వెళ్తూ కుటుంబ విలువను దిగజారుస్తూ ఉంటే తల్లిగా తను ఎంటర్ అయ్యి తన కూతురు కూడా గెలవాలి అనే ఒక మంచి ఆలోచనతోటి ఒక వీడియో పెట్టింది. తనకు తెలుసు ఎలాగో జగన్ అనే వ్యక్తి బంపర్ మెజార్టీతో గెలుస్తాడని. కానీ వాళ్ళ కూతురు గెలుస్తాడో లేదో ఆవిడకి షర్మిలకి డౌటే, విజయమ్మ గారికి డౌటే. సో అకారణంగా తను ఒక వీడియో చేసి వాళ్ళ కూతురుకు సపోర్ట్ చేసి తల్లిగా తన బాధ్యత కూతురుకు సపోర్ట్ చేయండి అని చెప్పడం కూడా తప్పేనా? దానికి కూడా వంకలు వంకలు వెతుకుతున్నారు ఎందుకని? ఇప్పుడు షర్మిల గెలిచారనుకో తల్లిగా ఆనందపడతారు, జగన్ గెలిచినా తల్లిగా ఆనందపడతారు. అందుట్లో రైవలరీ ఎక్కడుంది? ప్రేమే కదా కనిపిస్తుంది. జగన్ పైన అసహ్యం ఎక్కడుంది? కూతురు మీద ప్రేమ, కొడుకు మీద ప్రేమ ఉంది. కొడుకు గురించి అడగవలసిన అవసరం లేదు. వాడు ఆల్రెడీ jaganmohanreddy అనే వ్యక్తి ఒక మహావృక్షంలో పెరిగిపోయాడు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు కూతురు కదా సపోర్ట్ చేయాల్సింది, అలాగే సపోర్ట్ చేస్తున్నారు. దాన్ని అలా ఎందుకు తీసుకోవట్లేదు మీరు? అదేదో పెద్ద తప్పులాగా విజయమ్మ జగన్కు ఎదురు తిరిగేసింది, విజయమ్మ ఇంకా జగన్తో లేదు, ఎందుకు ఇట్లాంటి పిచ్చి ప్రోపగండాలు? వాళ్ళంతా కుటుంబం కలిసే ఉంటారు. రాజకీయాల శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎవ్వరు ఉండరు అనేది వాస్తవం. అది ఒక కుటుంబంలో అయితే సచ్చినా ఉండరు. తల్లిగా తన కూతురు అడిగి ఉంటుంది, అమ్మ నాకు ఒక వీడియో కావాలి ప్లీజ్ చేసి పెట్టని. తండ్రిగా తన బాధ్యత నిర్వర్తించింది. గెలిస్తే మంచిదేగా, ఒక సీటు గెలిస్తే మంచిదే కదా. ఏమో ఆవిడ పుణ్యం వల్ల ఈవిడ గెలుస్తుందేమో, లేకపోతే గెలిచే సీనే లేదు కదా కడపలో. షర్మిల నోరేసుకున్న అన్నల మీద అందరి మీద పడి సాడీలు చెప్పి హత్య కేసులు అవన్నీ అంటగట్టడం ఇవన్నీ చేసిన ఆవిడకి తల్లితో ఒక చిన్న బయట చెప్పించుకోవడం ఎంత పని అండి? అలాగే చెప్పించుకొని ఉంటారు, ఆ వీడియో అలాగే వచ్చి ఉంటుంది. దానికి జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. ఇది వాస్తవం. వాళ్ళ కుటుంబం తల్లిగా ఇద్దరు గెలవాలని తల్లిగా తను కోరుకుంటుంది. అదే తను మనసులో ఉన్న మాటని వీళ్ళు అడిగారు, ఆవిడ చెప్పేసింది. అంతకు తప్పించి కుటుంబ కలహాలు, గొడవలు, జగన్ని వెనకబెట్టేసింది, షర్మిలకు దగ్గర అయిపోయింది, చెప్పుతో కొట్టింది, ఇట్లాంటి సోది టర్మినల్స్ అన్ని మానేయండి. ఏం కొద్దిగన్నా ఆలోచించండి అయ్యా. కుటుంబంలో తల్లిగా కూతురుకు సపోర్ట్ చేసింది అంతే, దాన్ని వేరే విధంగా తీసుకోకండి. Thank you.